వెదజల్లి అభివృద్ధి చెందిన వారు కలరు అంటే దేవునికి ఇది దేవుని పనికి, ఇది దేవుని యొక్క పని అవసరాలకు, దేవుని యొక్క రాజ్య విస్తరణకు, దేవుని యొక్క రాజ్యంలో కావలసినటువంటి ఉపకరణాలకు. అసలు మనకు ఆలోచన రాదే, ఇది కావాలి. ఎన్ని అవసరతలు ఉంటాయి ఒక్కొక్క స్థానిక సంఘంలో, ఎన్ని అవసరతలు ఉంటాయండి ఒక్కొక్క స్థానిక సంఘంలో. మన ఇంటికి అవసరం చూసుకుంటే ఫ్యాన్ లేదు ఆ గదిలో, వెంటనే తెల్లారిపాటికి ఫ్యాన్ రావాలి మన ఇంటికి. ఇప్పుడు వచ్చేది ఎండాకాలం, అసలు కూలర్ లేకపోతే తట్టుకోలేకపోతున్నాం, కూలర్ రావాలి ఇంటికి. ఇంకేదైనా లేకపోతే ఇంటికి రావాలా, ఇంకేదైనా లేకపోతే రావాలా, ఇంకేదైనా లేకపోతే రావాలా. స్థానిక సంఘానికి వచ్చినప్పుడు ఏమి గుర్తుకు రావు కదా మనకి. ప్రభు యొక్క పని కొరకు, దేవుని యొక్క రాజ్య విస్తరణ కొరకు, దేవుని పని మరింతగా జరగటం కొరకు నీ వంతుగా నువ్వు వెదజల్లిందేంటి? కృతజ్ఞత భావం కలిగినటువంటి వాడు ఎంతైనా చల్లుతాడంట. మొన్నగా ఇచ్చింది, నిన్నగా ఇచ్చింది, అది నేనే తెచ్చా, ఇది నేనే తెచ్చా, అది మా ఇంటి నుంచి వచ్చింది, ఇది మా ఇంటి నుంచి వచ్చింది. ఈ లెక్కలు వేసుకోవాలంటే దావీదు ఎప్పుడో ఇక చాలురా, నేను సంపాదించింది సంపాదించలే, కానీ నువ్వు మళ్ళీ నువ్వు ఇచ్చావు, నువ్వు ఈ మాకు, అదేదో నేనే పూనుకున్నా మొత్తం. ఎవరితో చెప్పాలి? సొలొమోనుతో. దినవృత్తాంతాల మొదటి గ్రంథము 29వ అధ్యాయంలో మనందరికీ తెలిసినట్టుగా, కట్టబోయే ఆలయము మనుషునికి కాదు, నరునికి కాదు, దేవునికి ఇది. కాబట్టి కట్టవలసినటువంటి ఆలయానికి కావలసినటువంటి బంగారము, వెండి, ఏవైతే ఉపకరణాలకు కావలసినటువంటి పనిముట్లు ఉన్నాయో వాటన్నిటికీ నా స్వసంపద్య నుంచి తీసి ఎంత ఇచ్చాడు అనుకున్నారు? భలే చెప్పేస్తున్నారండి, 7 లారీలు బంగారం అని. 7 లారీలు బంగారం. అసలు కనీసం టాటా ఏసీ అంత బంగారమైన ఈ జీవితంలో చూస్తామో లేదో తెలియదు. టాటా ఏసియా ఒక 2 కేజీలు చూస్తారా ఈ జీవితంలో? 2 కేజీలు బంగారం, కేజీ కూడా కష్టం, కాసు ఇవ్వలేమండి. అసలు మన జీవితంలో ఒక లక్ష్యం పెట్టుకోండి, నా జీవితాల్లో ఖచ్చితంగా నేను ఒక బంగారపు పాత్రను చేయించాలి అని అసలు అనుకోండి, గుండె పగిలిపోద్ది మనకి.